హాయ్, నా పేరు కిరణ్ అండి, నా ఆటో డ్రైవర్ని, తిరుపతి. జగనన్న గారు సచివాలయం మెయిన్ గుర్తు పెట్టుకోవాలా. పద్నాలుగేండ్లు మన పాత సీఎం గారు ఉన్నారు కదా, పద్నాలుగేండ్లు గవర్నమెంట్ ఉద్యోగాలు ఎవరికి ఇయ్యలేదు. మా మిస్సెస్ కూడా ఎంప్లాయీస్ మూడు సార్లు పర్మనెంట్ లిస్ట్ పెట్టి తీసేయన్నారు. అట్లాంటి వాళ్ళు ఎంతో మంది నోరు కొట్టినారు కదండి. పద్నాలుగేండ్లు ఇచ్చినాం కదా, చేయలే కదా. అన్నగారికి ఒకే ఛాన్స్ ఇచ్చినాం. అయినా ఐదు ఇచ్చిన ఫస్ట్ ఏం చేసినా సచివాలయం ఉద్యోగం ఇచ్చినారా లేదా మీరే మీ మనసు పడక చేపెట్టుకున్నా ఒకసారి ప్రశ్నించుకోండి. రెండు లక్షల యాభై వేల మంది ఉద్యోగాలు ఇచ్చినారు, ఒక లక్ష ఇరవై ఐదు మందిని పర్మిట్ చేసినాడు. దాని మించి నేను కావాలా, ఒక ఇంట్లో నలభై వేల రూపాయలు ఏదో సాలరీ, నా రెండు వందల మంది ఒక స్టాఫ్ నర్స్ మనకి అయ్యే ఖర్చు ఎంత గవర్నమెంట్ కి ఇరవై లక్షలు. అట్లాంటి వాళ్ళు సచివాలయం ఉద్యోగం స్టాఫ్ నర్స్ కి సీనియర్ ఉండే వాళ్ళని చెప్పి స్టాఫ్ నర్స్ గా ఇచ్చినాడు ఆయన. వాళ్ళు ఈరోజు ఎంత హ్యాపీగా ఉన్నారు తెలుసా?
మరి సచివాలయాన్ని తాకట్టు పెట్టాడు కదా మూడు వందల డెబ్బై కోట్లకి.
పెట్టుకొని యా దేశం ఎవడు కట్టలేదని చెప్తారు. ఆ ప్రపంచాన్నే కుదరబెట్టేసినారు వరల్డ్ బ్యాంక్ లో. మనకిచ్చినారు లేదా, మన డబ్బు మనకి ఇచ్చినారా లేదా, మనకు ఉద్యోగాలు ఇచ్చే మనకు అన్నం పెట్టినారా లేదా, ఫస్ట్ అదే అదే ఆలోచించండి.
మరి ఆ అప్పు అంతా మన మీదే కదా పడుతుంది.
ఎందుకు ఎందుకు పడుతుంది మనకు అప్పును? ఇప్పుడు ఇంట్లో తలకాయ పెద్ద తలకాయ నాన్నగారు ఎన్ని కోట్లు ఎన్ని వేలు అప్పులు చేసినా కూడా మనకి ధైర్యంగా ఉంటాం. ఆయన చెప్తాడా తరం తరం వస్తా అన్నా కూడా చెప్పము. ఒక కుటుంబాన్ని సాగేందుకు ఒకటి వల్ల ఎంతో కష్టపడుతున్నాం, దొంగ ఎన్నెన్నో బాడుగులు తల్లి కనపడుతున్నాం.
మరి
మన రాష్ట్రానికి ఎంతమంది ఉన్నాయని కాపాడు, అధిపతి గారు ఎట్లా కాపాడాలైనా
మరి నిత్యావసర ధరలు, పెట్రోల్ ఇవన్నీ పెరిగినాయి కదా.
ఎందు అని దాని మూల దాని మూల సాగి ఇప్పుడు నాలుగు వందల రూపాయలకి లేబర్ వచ్చే వాళ్ళు మేస్త్రి ఈ రోజు వెయ్యి రూపాయలు ఇస్తున్నారా లేదా? పదివేల రూపాయలు ఆటోకు పడుతుందా లేదా? మీరే చెప్పండి. ఆవోకు పద్దెనిమిది పద్దెనిమిది వేలు పడుతుందా లేదా? పెన్షన్ మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు లేదా?
మరి ట్రాఫిక్ రూల్స్ అవన్నీ, ట్రాఫిక్ చలానాలు రూల్స్ అవన్నీ కఠినం చేశారు కదా.
తోపుడు బండ్లకి ఇరవై వేల రూపాయలు ఇస్తున్నారు లేదా?
మరి
అంతకుముందు ఎంతమంది జనాలు ఉన్నారు ఒకసారి చెప్పండి మాస్టరు. ఇప్పుడు ట్రాఫిక్ జనాలు చాలా వరకు తక్కువ. అప్పుడు బండి పట్టినారంటే పదివేలు ఇరవై వేలు పడేది. మేమే మా బండి ఫస్ట్ టైం పట్టినప్పుడు వచ్చి ఎనిమిది వేల రూపాయలు ఫైన్ అయినారు. ఎందుకైనా అర్థం అవడం లేదు. కానీ ఇప్పుడు జరుగుతుంది. ఇప్పుడు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయమంటున్నారు, చేస్తున్నారు వాళ్ళు. ఏం తప్పేం ఉండదు. అన్న అన్న చేసేది పని. ఇప్పుడు
తిరుపతిలో ఈసారి వైసీపీయా లేదంటే జనసేన?
అన్ని చోట్ల అన్నయ్య గారే వస్తారు. బా మేమే అవ్వదన్నారు.
అది.
చిన్న పాపను కూడా అడిగి చూడండి, ఒక గవర్నమెంట్ స్కూల్ చూడండి, మన బిడ్డలు చదువుతా ఉండేది. మా తరం వదిలేయండి, కాదు మా తరం మా తరం వదిలేయండి. ఆ బిడ్డలు గవర్నమెంట్ స్కూల్లో చదువుతుంటారు. మా మామ కొడుకులు చదివి ఇంగ్లీష్ మీడియం వదిలేసి గవర్నమెంట్ స్కూల్ పద్నాలుగేండ్లు ఉంటారు. అంతకుముందు సోనియా గాంధీ, కాంగ్రెస్ ప్రభుత్వము, బీజేపీ అన్ని ప్రభుత్వాలు వచ్చింది. గవర్నమెంట్ స్కూల్ యా ప్రభుత్వం బాగు చేసింది మీరే చూడండి. గవర్నమెంట్ ఈ రోజు ఇంగ్లీష్ మీడియం మన నన్ను అడగద్దండి, మేము పెద్దవాళ్ళు అడగద్దండి. ఒక గవర్నమెంట్ స్కూల్ కాడ పోయి చిన్న పాపని చదివే పాపనికి ఎవరికి ఓటేస్తారో వాళ్ళకి వేయండి. ఎందుకంటే చిన్న పిల్లకాయలు దేవులతో సమానం, చిన్న పిల్లకాయలు దేవులతో సమానం. వాళ్ళు ఎవరికి వేస్తారో ఓటు కనుక్కొని వాళ్ళకి వేయండి.